హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో indya బ్రాండ్లో చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అది కూడా చాలా లో బడ్జెట్లో అనమాట. సో ఈ శ్రావణ మాసానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మన లెహంగాస్ వేసుకున్న, స్కర్ట్స్ వేసుకొని కూడా ఈ కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ వేసుకోవచ్చు, చాలా బాగా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. సో బ్లౌజెస్, Dresses, కుర్తీస్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాను అనమాట. లెట్స్ ఇక్కడ వీడియోని స్టార్ట్ చేసే ముందు గైస్, ఫస్ట్ మన ఛానల్ చూసినట్లయితే please do subscribe to my channel and పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తానండి. చాలా మంచి కలెక్షన్, సైట్లో కూడా చూసుకోవచ్చు, అమెజాన్లో ఉంటాయి, మింత్రాలో ఉంటాయి, అజియోలో ఉంటాయి. సో మంచి మంచి కలెక్షన్ అనమాట. మీరు డైరెక్ట్ సైట్లో కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో నేను తీసుకున్నప్పుడైతే చాలా మంచి బడ్జెట్లో వచ్చేసింది నాకు. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. ఇప్పుడు మంచిగా ఎల్లో అయితే అన్నిటికీ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎల్లో ఏంటంటే మెహందీ ఫంక్షన్స్ అని, హెల్దీ ఫంక్షన్స్, ఇలాంటి చాలా ఫంక్షన్స్కి యూజ్ చేస్తున్నారు. సో ఈ డ్రెస్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా డిజైనర్గా ఉంటుంది అనమాట. సో మనం బొటిక్ స్టైల్లో ఉంటుంది. అండ్ that కూడా ప్రైస్ కూడా నాకు చాలా అఫోర్డబుల్ అనిపించింది. అసలు వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ డూపర్గా వచ్చేసింది అనమాట. ఇది మనకి బాడీ పార్ట్ దాకా ఈ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. హ్యాండ్స్ పార్ట్లో ఇంకా డిజైనర్గా ఉంటుంది. హ్యాండ్స్ పార్ట్లో అయితే ఇలా వచ్చింది, అంటే మనకి కర్వ్ లాగా వచ్చింది అనమాట. ఇలా వస్తుంది హ్యాండ్స్లో వేసుకుంటే మాత్రం నెంబర్ 1గా ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ కూడా వర్క్ వచ్చింది. మొత్తం కూడా ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్, అంతా చాలా క్లాసీగా అనిపించింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ దీనికి ఫ్రంట్లో బాడీ కింద నుంచి ఇలా స్లిట్ వస్తుంది. అసలు వేసుకుంటే గార్జియస్గా ఉంటుందండి. కింద లెహంగా మ్యాచ్ చేసి వేసుకోండి, అసలు చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా ఫ్లేర్ కూడా ఉంది కాబట్టి ఇది లెంత్ వచ్చేసి మ్యాక్సీ లెంత్లో వచ్చేసింది. డ్రెస్ మాత్రం వేరే లెవెల్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి ఇంకా అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకపోతే మాత్రం నేను లింక్స్ ఇస్తాను. అవుట్ ఆఫ్ స్టాక్ అయితే మాత్రం ఇంకా ఏదైనా సైట్స్లో ఉన్నాయేమో చూసేసి ఇస్తాను. అంత బాగున్నాయి అసలు. ఫ్యాబ్రిక్ కానీ, స్టిచ్చింగ్ కానీ, వర్క్ కానీ, ఫిట్టింగ్ కానీ, లుక్ అయితే అసలు అమేజింగ్గా ఉంది. బ్యాక్ సైడ్ చూసేద్దాము. ఇలాగా హుక్ లాగా వచ్చిందనమాట. అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, నెక్ జారిపోకుండా చాలా నీట్గా ఉండిద్ది. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వేసుకుంటే మనకి వర్క్ అనేది కనిపించిద్ది. ఓకే, గ్రాండ్గా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. స్కర్ట్ వేసి వేసుకోండి, ఎల్లో కలర్ స్కర్ట్ అసలు తిరుగుండదు. ఎక్కడ కొన్నావు ఈ డ్రెస్ అని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. అండ్ బ్రాండ్ సైజు చూపించేస్తాను. Indya బ్రాండ్ ఎల్ సైజ్ ఇది.
ఎల్ సైజ్ అయినా సరే నాకు సరిపోయింది. నేను దీని మీదకి ఎల్లో స్కర్ట్ అనేది మ్యాచ్ చేసి వేసుకున్నాను, ఆసమ్ ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే అసలు ఈ Dresses బ్లౌజెస్ అసలు మిస్ అవ్వద్దు, అంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్సు అసలు పిస్తా గ్రీన్లో ఎంత క్లాసీ ప్యాస్టల్ కలర్ వచ్చిందంటే సూపర్గా ఉంది డ్రెస్ మాత్రం. ఓపెన్ చేసి చూపిస్తే ఇది చాలా యూనిక్గా ఉంది డ్రెస్ అయితే. నెక్ అయితే ఇలా వచ్చింది, రౌండ్ నెక్, బోట్ నెక్ అయితే కాదు, చాలా బాగుంటుంది. నెక్ కూడా మొత్తం వర్క్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా నెట్ మీద వర్క్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర నెట్ మీద వర్క్ వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి నెట్ హ్యాండ్స్, అసలు పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా కింద నెట్ మీద వర్క్ వచ్చింది. సో టూ సైడ్స్ వర్క్ అనేది కంటిన్యూ అయిపోయింది. అసలు దీంట్లో మెయిన్ పార్ట్ చూపిస్తాను. సో ఇలా వచ్చేసింది కదా ఫ్రంట్ సైడ్ అంతా. అండ్ కింద వచ్చేసరికి స్లిట్ లాగా వస్తుంది, స్లిట్ కూడా మొత్తం వర్క్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ స్లిట్ కూడా వర్క్ అనమాట. చాలా పార్టీ వేర్గా ఉందండి, అసలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది, గార్జియస్గా అనిపించింది నాకు. అంటే మనం మంచి స్కర్ట్ వేసి మ్యాచ్ చేసుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇది కూడా మ్యాక్సీ లెంత్లో వస్తుంది మీకు, మొత్తం కింద ఫ్లోర్ లెంత్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఫ్లోర్ లెంత్ లాగా కాదు, ఫ్లోర్ లెంత్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే సూపర్గా ఉంది, చాలా ట్రెండీగా ఉంది. సో ఇలా కీ హోల్ అయితే వచ్చేసింది బ్యాక్ సైడ్. అసలు వేసుకుంటే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు ఇది డ్రెస్ వేసుకుంటే. ఇలా వచ్చేసిందండి, మొత్తం గీరా ఉంది, ఫుల్ ఫ్లేర్ ఉంది అండ్ లుక్ బాగుంది. అండ్ దీని మీద నెట్టెడ్ హ్యాండ్స్ వచ్చింది, వర్క్ వచ్చింది. సో మంచి స్కర్ట్ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ఇది Indya బ్రాండ్ ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను, చాలా బాగా సెట్ అయిపోయింది ఇది కూడా నాకు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అమెజాన్లో కూడా చూస్తాను అనమాట నేను. వాటిలో ఏంటంటే కొన్ని కొన్ని సైజెసే ఉంటాయి, కొన్ని కొన్ని డిజైన్స్ అయితే అసలు ఉండవు, కొన్నిట్లో ఉంటాయి కొన్నిట్లో ఉండవు కొన్ని కొన్ని డిజైన్స్. సో సైట్లోకి వెళ్ళినప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. అమెజాన్లో చెక్ చేస్తాను అండ్ మింత్రాలో చెక్ చేస్తా, అజియోలో చెక్ చేస్తా. సో దేంట్లో ఏ సైజ్ అయినా ఉన్నా సరే నేను ఆర్డర్ చేయించైనా వేసేసుకుందాం అనిపించింది, అంత బాగుంటే బడ్జెట్ అనమాట. అండ్ ప్రైజెస్ అయితే నాకు ఇంచుమించుకు గుర్తున్నాయి చెప్పేస్తున్నాను. ఇది నాకు 1800 రూపీస్కి వచ్చింది, సూపర్ అఫోర్డబుల్ అనిపించింది నాకు. వర్క్ కానీ నెట్స్ హ్యాండ్స్ వచ్చినాయి. సో దీని ఎంఆర్పి ప్రైస్ ఎంతో గుర్తులేదు. ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకపోతే మాత్రం నేను కింద డిస్క్రిప్షన్స్లో ఇస్తాను లింక్స్, అసలు మిస్ అవ్వద్దు, అంత బాగున్నాయి. అండ్ నేను ఇది వచ్చేసి 1800 సంథింగ్ ఆ రేంజ్లో తీసుకున్నట్టు గుర్తుంది. సో ఎప్పుడైతే ఎంఆర్పి ఎంత ఉందో చూడండి, ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి మీకు ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. అండ్ ఈ డ్రెస్ మాత్రం అస్సలు అసలు ఎన్నిసార్లు వేసుకున్నా నాకు ఇంకా ఇంకా నచ్చింది అసలు ఈ డ్రెస్ మాత్రం. అండ్ కలర్ కూడా బర్గండీ కలర్, చాలా డార్క్గా అండ్ బ్రైట్గా అనిపించింది అనమాట. వేసుకున్నప్పుడు చాలా ఫెస్టివ్ లుక్ అయితే వచ్చింది. సో ఫ్రంట్ సైడ్ ఇది చాలాసార్లు వేసేసానండి నేను, అంత బాగుంది. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా చాలా బాగుంది. మనకి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ లుక్ కానీ అసలు వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా బాగుంటుంది నన్ను అడిగితే. సో ఇది వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రంట్ సైడు. నేను కొన్నిసార్లు వేసేసుకున్నాను కాబట్టి ఇలా అయిపోయింది. ఓకేనా. దీనికి కూడా చమ్కీ వర్క్ వచ్చిందనమాట నెక్కి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. ఎల్బో హ్యాండ్స్ కూడా ఇలాగా ఫ్లఫీగా వచ్చినాయి అనమాట. ఇలాగా కుచ్చులాగా వచ్చింది, గ్యాదరింగ్ లా తీసుకున్నారు, సూపర్గా. అండ్ దీనికి కొంచెం స్పెషల్గా అనమాట, ఎందుకంటే సైడ్స్ స్లిట్స్ వస్తాయి దీనికి, సైడ్స్ వస్తాయి అనమాట స్లిట్స్. చాలా బాగుంటుంది. దీని మీదకైతే మీరు సిగరెట్ ప్యాంట్ కానీ టోజర్ కానీ స్కర్ట్ కాకపోయినా కానీ ఇలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. లెగ్గిన్ కాకుండా ఇంకేదైనా యూనిక్గా మ్యాచ్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ కొంచెం ఆఫీస్ వేర్కి అనుకున్నప్పుడు జీన్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. సో దీనికి బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేసింది అనమాట వర్క్. నేను ఇది చాలాసార్లు వేసుకున్నాను, చూపిద్దాం వీడియో చేద్దాం అనుకుంటున్నాను, అలానే వెళ్ళిపోతుంది అనమాట. బట్ ఇప్పుడు ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్కి దొరికేస్తాయి. ఇది కూడా ఫ్లోర్ లెంత్లో వచ్చేసింది అనమాట. డ్రెస్ వేసుకుంటే మాత్రం వేరే లెవెల్లో ఉండిద్ది, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఇది నేను 1000 రూపీస్ 1200కు తీసుకున్నాను ఈ కుర్తీ. చాలా బాగుంది. లాస్ట్ టైం బోనాలు దసరా టైంలో వేసుకున్నాను అనమాట. అసలు చాలా బాగుంది ఈ డ్రెస్ మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్స్ కానీ లోపల మనకి ఫిట్టింగ్ కానీ చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా షైనీగా, అంటే చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది అనమాట. లైనింగ్ కూడా ఉంది. సో లైనింగ్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేస్తారు. ప్రతిదానికి బాడీకి మాత్రం లైనింగ్ ఉంటుంది, మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు. indya బ్రాండ్లో బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. బ్లౌజెస్ కలెక్షన్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉన్నాయి. బట్ నేను ఇది ఒకటి తీసుకున్నాను, ఇంకా షార్ట్ లిస్ట్ చేశాను, ఆర్డర్ చేయాలి. ప్రజెంట్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇలా వచ్చేసింది బ్లౌజ్. ఈ బ్లౌజ్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. వేసుకుంటే లుక్ అసలు చాలా చాలా బాగుండిద్ది. ఇది లైట్ ఆనియన్ పింక్ కాబట్టి సో నాకు డార్క్ కలర్ సారీస్ మీదకి చాలా వాటికి మ్యాచ్ అయిపోతుంది అనమాట. అండ్ వర్క్ చూడండి, ఇదంతా జర్దోసి వర్క్ లాగా వచ్చింది నెక్కి. నెక్ అయితే డైమండ్ నెక్ వచ్చింది, డైమండ్ షేప్. అసలు వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. నెక్కి వేసుకుంటే సింపుల్గా సూపర్గా అనిపించింది నాకు. అండ్ హ్యాండ్స్ మాత్రం ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, అసలు సూపర్ అండ్ యూనిక్గా అనిపించింది నాకు.
చాలా యూనిక్గా అనిపించింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా ఎలాస్టిక్ వచ్చింది అనమాట. ఇలా ఎలాస్టిక్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో మనం ఎప్పుడైనా బ్లౌజెస్ టైట్ అయినప్పుడు ప్రతిసారి కూర్చొని కుట్లు తీసి కుట్లు వేసి కాకుండా ఇలా ఎలాస్టిక్ ఉంటే ఏంటంటే బెనిఫిట్, మనకి ఫిట్టింగ్ అనేది బాడీ మన సైజుకి చక్కగా ఫిట్ అయిపోతుంది. సో ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ బ్లౌజ్ తీసుకున్నాను. దీనికి బ్యాక్ సైడ్ టాజల్స్ నేను సపరేట్గా కుట్టించుకున్నాను అనమాట. వేరే క్లాత్ తీసుకొని నేను ఇలాగ స్టిచ్ చేయించుకున్నాను, ఎందుకంటే దీనికి బ్యాక్ సైడ్ టాజిల్స్ రాలేదు. సో నాకేంటంటే షోల్డర్ జారిపోకుండా నేను స్టిచ్ చేయించుకున్నాను. ఇవి కంఫర్ట్ కోసం నేను స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఎలా ఉంది బ్లౌజ్? నేను చూపించిన కలెక్షన్లో ఏది నచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఈ బ్లౌజ్ అయితే నాకు 1500 రూపీస్లోనే 1800 రూపీస్లోనే తీసుకున్నాను. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. అండ్ ఆల్ ఓవర్ ఓవరాల్ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా ప్రింట్ వచ్చింది అనమాట మనకి. సో ఈ ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదు, చాలా బాగుంది, క్వాలిటీగా బాగుంది అనమాట ప్రింట్ కూడా. నేను ఇప్పటికి ఇది 2-3 టైమ్స్ వాష్ చేశాను, బట్ అస్సలు ఏది పోలేదు నాకు ప్రింట్, ఒక్కదానికి కూడా పోలేదు. చాలా బాగుంది. సో డెఫినెట్గా తీసుకొని ట్రై చేయొచ్చు. అండ్ ఇంకొకటి, నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏది నచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇవన్నీ నా ఫేవరెట్ వన్ అనమాట. ఎప్పుడు పార్టీ వేర్ కావాలన్నా ఫస్ట్ వీటిలోనే చెక్ చేసుకుంటాను indya బ్రాండ్లో, ఎందుకంటే చాలా కంఫర్ట్ ఉంటాయి, లుక్ బాగుంటాయి, ఫిట్టింగ్ బాగుంటుంది అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అనమాట చక్కగా మనకి. అండ్ కింద స్కర్ట్స్ వేసుకోవచ్చు, ధోతీస్ కానీ ట్రౌజర్స్ కానీ, సో ఇలా డిఫరెంట్గా వేసుకొని కూడా వీటిని ట్రై చేయొచ్చు. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏది నచ్చిందో నాతో కమెంట్ షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please do subscribe to my channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కలుస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి మన ఛానల్లో, ఇంకా చాలా ఉన్నాయి. ఆషాఢం సేల్స్లో కూడా ఇంకా చాలా చాలా వీడియోస్ చేశాను. ఒకసారి ఒక లుక్ వేసేసి వెళ్ళండి. Bye bye, see you, take care, don't forget to subscribe. Bye bye.